హాయ్ అండి, అందరికీ నమస్కారం. బెండకాయ పులుసు చేశానండి. జిగురు లేకుండా చాలా చక్కగా అయితే వచ్చింది. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. ఇలా చేసుకుంటే జిగురుండదు, చాలా సూపర్గా అయితే వస్తుందండి. పిల్లలకి మ్యాథ్స్ బాగా వస్తుందని నిపుణులు చెప్తారండి, నాకు తెలీదు. బెండకాయ తినడం వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. వాళ్ళకి తెలియకుండా అయితే చెప్పరు కదండి. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. అందులోకే సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కిలో బెండకాయలు అయితే తీసుకొని ఇలా ఓ ఎయిటీ పర్సెంట్ వేపుకొని అయితే తీసుకున్నానండి. తీసి ఓ పక్కన ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు కాస్త చిటపటలాడాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇవి నాటి ఎర్రగడ్డలు అంటామండి, అదే సన్న ఎర్రగడ్డలు అంటారు కదా. ఈ సన్న ఎర్రగడ్డలు వాడటం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఏ సాంబార్ అన్నా కానీ. అందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసైతే ఓ ఫైవ్ మినిట్స్ వేపుకోవాలండి. ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే వేసి అటు ఇటు కలుపుతూ మనం వేపి పక్కన పెట్టుకున్న బెండ ముక్కలనైతే ఇందులోకే వేసి ఓ ఫైవ్ మినిట్స్ అంతా కలిసేలాగైతే కలుపుకున్నానండి. ఇప్పుడు తగినంత ఉప్పు, ధనియాల పొడి, కారం, పసుపు అయితే వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ పోయకుండానే ఓ టూ మినిట్స్ ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాక చిన్న సైజు నిమ్మకాయ ఎంత చింతపండు అయితే నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. అది ఇందులోకే వేసేద్దాం. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసి ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఇంకా దీంట్లోకి శనగ్గింజల పొడి, పప్పుల పొడి వేస్తే కూడా సూపర్గా ఉంటుందండి. నేనైతే వేయలేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఓ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కాస్త కొత్తిమీర వేసేసి దింపుకుంటే ఎందులోకైనా సూపర్ సూపర్గా.